మొండి చెయ్యేనా?
మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి.
క్యాబినెట్లో ఒక డిఏ ఐఆర్ ఇస్తారని ఉద్యోగులు ఎదురు చూశారు.
నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను. నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి మీకు ముఖ్యమంత్రులుగా ఉన్నాం కూడా.
కానీ కూటమి సర్కార్ మళ్ళీ నిరాశకు గురి చేసింది. ఎన్నికల ముందు ఆశలు కల్పించి 15 నెలలైనా పట్టించుకోవడం లేదు.
మీరందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు.
పెండింగ్ బకాయిలు 30,000 కోట్లు దాటిపోయాయి.
2019లో రాష్ట్రమంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన, ఎన్డీఏ పైన మీకున్న అభిమానం.
ఆ వివరాలు ప్రభుత్వం చెప్పడం లేదు. దసరాలోపు సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పోరాటమే. AP government employees federation chairman Venkataramireddy హెచ్చరిక.
ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తారని చెప్పి జరుగుతుంది.
సో దసరాకి టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు మొండి చేయి చూపిందని క్యాబినెట్ మీటింగ్లో కూడా ఇస్తారనుకుంటే ఏమి చెప్పలేదని చెప్పేసి అన్నారు.
మాకు రాజధాని అవసరం లేదు, ఆర్థిక రాజధానిగా ఉండాలి, మాకు ఉద్యోగాలు కావాలని కరాఖండిగా మీరు చెప్పారు.
ముఖ్యంగా చూసుకుంటే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వటం లేదు. అలాగే ఉద్యోగులు పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టో చెప్పి అధికారంలోకి వచ్చాక వాటి గురించి అస్సలైతే మాట్లాడలేదు.
దాన్ని మీరు నిలబెట్టుకుంటారని మనందరూ కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ప్రతి పండక్కి ఉద్యోగులు ఎదురు చూడటం, తర్వాత నిరాశ చెందడం మామూలు అయిపోయింది.
మనందరినీ విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకి
ముఖ్యంగా కేవలం 12వ పీఆర్సీ అమలును 2029 ఎన్నికల వరకు సాగదీయడానికి ప్రభుత్వం అయితే నియమించడం లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఉద్యోగులంతా కూడా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి అన్నారు.
టెక్నాలజీ హబ్గా తయారు కాబోతుంది.
అన్ని ఉద్యోగ సంఘాలు 15 నెలలుగా వివిధ రూపాల్లో విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ప్రభుత్వ తీరులో ఏమాత్రం మార్పు కనిపించడం లేదు.
మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్ మనకు వస్తుంది.
ఉద్యోగులు రోడ్డు మీదకి రాక తప్పదు. సమస్యలపై పోరాటానికి సిద్ధం కావాలి. దసరాలోపు డిఏ, ఐఆర్ బకాయిలు వంటివి అంశంపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోకపోతే పండగ తర్వాత అందరితో చర్చించి నిరసన కార్యక్రమాలు అయితే చేపడదామని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట.
డేటా సెంటర్ వస్తుంది, సీ కేబుల్ వేస్తారు, ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది. తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
ఈ విధంగా కీలక మీటింగ్ అయితే పెట్టారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.